ఒక వివరణాత్మక విశ్లేషణ అందించడానికి రాజకీయ విశ్లేషకులు తిరునరహరి శేషు గారు మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శేషు గారు నమస్కారం అండి.
యా నమస్కారం.
నమస్కారం. మనం అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రేషన్ రేషన్ బియ్యం స్మగ్లింగ్పై ఏపీ ప్రభుత్వం సిట్ దర్యాప్తును అయితే మాత్రం వేసింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? దాదాపు ఈ అక్రమ రవాణా వెనక ముఖ్యంగా కాకినాడ పోర్టునే ఎంచుకున్నట్లు తెలుస్తోంది. కాకినాడ port నుంచే అక్రమ రవాణా, రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యా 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 ఆ, kakinada port కేంద్రంగా అక్రమ బియ్యం రవాణా, ముఖ్యంగా రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి రవాణా ఇతర దేశాలకు జరుగుతున్నది అనేటటువంటి ఆరోపణలు చాలా సందర్భాల్లో వచ్చాయి. బట్ ఈసారి అది ఇంకా కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత kakinada port పైన బాగా దృష్టి పెట్టినట్టుగా కనపడుతుంది. ముఖ్యంగా ఎన్నికలకు ముందు అక్కడ ఉన్నటువంటి కాకినాడ కేంద్రంగా జరిగినటువంటి రాజకీయ పరిణామాలు కూడా దీనికి దారితీసాయని అనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఇప్పుడు అక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి జనసేన సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్ ఆ శాఖ మంత్రి అయిన తర్వాత వాళ్ళు అంతకుముందు ఏ ఆరోపణలు అయితే చేశారో ఆ ఆరోపణలకు సంబంధించినటువంటి అక్కడ రైస్ మిల్లుల పైన దాడి చేయటం, అక్కడ ఉన్నటువంటి బియ్యాన్ని సీజ్ చేయటం, కాకినాడ పోర్టుని నాదెండ్ల మనోహర్, డిప్యూటీ సీఎం pawan kalyan సందర్శించటం, అక్కడ ఆ బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది అనేటటువంటి ఆరోపణలు చేయటం, తర్వాత స్టెల్లా ఎల్ పనామా అనేటటువంటి షిప్ ని సీజ్ చేయాలి అనేది.
అవును అవును
ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో ఉన్నటువంటిది ఏంటి అని అంటే ఒక మీమ్స్ వస్తుంది, సీజ్ the ship అనేది చాలా పాపులర్ ట్రెండింగ్ మీమ్ లాగా ఉంది అది అక్కడ.
అవును అవును
కాబట్టి ఆ మొత్తం కాకినాడ పోర్టుకు సంబంధించి గతంలో ఉన్నటువంటి ఆరోపణలే ఇప్పుడు కూడా ప్రభుత్వం దాంట్లో సీరియస్ గా ఉన్నట్టుగా కనపడుతుంది. కాకపోతే ఈ ఈ షిప్ ఇక్కడ కాకినాడలో ఉన్నటువంటి సీ పోర్ట్ లో రెండు భాగాలు ఉన్నాయి.
అవును
ఒకటి డీప్ పోర్ట్ ఉంటది కాకినాడది, రెండోది మామూలు జనరల్ సీ పోర్ట్ ఒకటి ఉంటుంది. బట్ ఇక్కడ స్టెల్లా ఎల్ పనామా ఉన్నటువంటి దగ్గరే మీరు సెర్చ్ చేశారు, డీప్ పోర్ట్ లో ఉన్నటువంటి ఇంకొక పడవని మీరు ఇంకొక షిప్ ని ఎందుకు సీజ్ చేయలేదు అనేటటువంటి ఒక రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నాయి.
అవును రైట్ రైట్.
బట్ అక్కడ ఉన్నటువంటి షిప్ లో ఆ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వియ్యంకుడి ఆ బియ్యానికి సంబంధించినట్టు ఉన్నవి, దాన్ని చెక్ చేయకుండా కేవలం కాకినాడ సీపోర్ట్ మామూలు సీపోర్ట్ ఉన్నటువంటి దాంట్లోనే చెక్ చేశారనేది. ఇక్కడ రెండు అంశాలు ఉంటాయండి.
కానీ కానీ శేషు గారు, ఈ అక్రమ రవాణానికైతే మాత్రం రాజకీయ నాయకులు పెద్ద తలకాయలు ఉన్నాయి.
కాకినాడ
అంటే ఇరు పార్టీల్లో కూడా వీళ్ళ యొక్క వెనకాలైతే మాత్రం రాజకీయ నాయకుల ప్రమేయం అయితే ఉందైతే అనుకోవచ్చు.
అదే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, దీని అంతటికీ దీని వెనకాల ద్వారంపూడి చంద్రశేఖర్ వాళ్ళ బ్రదర్స్ హస్తం ఉందని వాళ్ళు తీసుకొస్తుంటే దానికి కౌంటర్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం తీసుకొస్తుంది అని అంటే దీని వెనకాల ఆర్థిక మంత్రి వియ్యంకుడు ఉన్నాడు అనేది వాళ్ళే మొత్తం దేశంలోనే థర్డ్ ప్లేస్ లో ఉన్నారు వాళ్ళు బియ్యం ఎగుమతి చేయటంలో. పట్టాభి ఆగ్రో సంస్థకు సంబంధించినటువంటి ఎగుమతులే ఎక్కువ జరుగుతున్నాయి అనేటటువంటి ఆరోపణ వాళ్ళు తీసుకొస్తున్నారు.
అవును.
బట్ ఏ ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ప్రభుత్వం ఇప్పుడు కూటమి చేతిలో ఉంది కాబట్టి, ప్రభుత్వం ఇప్పుడు అక్కడ కూటమి పార్టీ చేతిలో ఉంది కాబట్టి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
రైట్ రైట్
ఎందుకనంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టినందుకే అరెస్టులు చేసి జైలుకు పంపుతున్నటువంటి దగ్గర కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి.
అవును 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 అవునవును
ఆరోపణలు ఎందుకు? నా ప్రశ్న ఏంటి అని అంటే ఎవరున్నా ద్వారంపూడి చంద్రశేఖర్ ఉన్నా, వాళ్ళ బ్రదర్స్ ఉన్నా, లేకపోతే పయ్యావుల కేశవ్ ఇయ్యంకుడు ఉన్నా, ఆగ్రో ఆ పట్టాభి ఆగ్రో వాళ్ళు దీంట్లో ఎవరున్నప్పటికీ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపాల్సినటువంటి అవసరం ఉంది కదా.
రైట్ రైట్
బట్ ఇప్పుడు మీరు తనిఖీ తనిఖీ పవన్ కళ్యాణ్ ఎంతకు పరిమితమయ్యాడు? పోర్టుకు వెళ్ళాడు, తనిఖీ చేశాడు, సీజ్ the ship అన్నాడు. బట్ ఎవరైతే అక్రమ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారో అధికారం మన చేతిలోనే ఉంది కాబట్టి షిప్ ని సీజ్ చేసేటటువంటి అధికారం ఉన్నప్పుడు ఆ ఆ బియ్యం ఎవరైతే అక్రమ రవాణా చేస్తున్నారో ఆ బియ్యం ఎవరికైతే సంబంధించినో వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా.
అవును రైట్ అవును
మరి ఎందుకు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు?
అవునవును రైట్ రైట్
తర్వాత సిట్ వేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో ఒక సిట్ వేశారు.
అవును అవును
మీరు ఇప్పుడు దీనికి పరిణామంగా ఇంకొక మాట చెప్తాను నేను. మీరు ఇంతకు ముందు కూడా జరిగినటువంటి చాలా కీలకమైన పరిణామాల్లో కూడా సిట్ వేశారు. ఏంటది? తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ జరిగింది అనేటటువంటి ఒక ఆరోపణ వచ్చినప్పుడు అక్కడ కూడా సిట్ వేశారు.
లడ్డు కల్తీ అవును
బట్ ఆ సిట్ ఇంతవరకు ఏం చేస్తుంది, అది ఏం కనిపెట్టింది, అది ఏమి రిజల్ట్ తీసుకొచ్చింది అనేటటువంటి ప్రస్తావనే లేదు.
right రైట్
అది అయిపోయింది. దానికి కూడా రాజకీయ రంగు పులిమేసి మొత్తం దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగారు.
రైట్
ఇవాళ kakinada port లాంటి ఒక సీ పోర్ట్ లో ఇట్లాంటి పరిణామాలు జరిగితే అక్కడి నుంచి ఎగుమతిదారులు భయపడతారు కదా.
రైట్
కాబట్టి kakinada port ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందండి. ఇవాళ రాజకీయాలు ఎలా ఉన్నా, రాజకీయ ఆరోపణలు ఎట్లున్నప్పటికీ కూడా నిజంగా బియ్యం స్మగ్లింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు, అక్రమ అక్రమ రవాణా చేస్తున్నటువంటి వాళ్ళు, అక్రమంగా ఎగుమతి చేస్తున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
right right
అధికారం మన చేతుల్లోనే ఉంది కాబట్టి చర్యలకు ఆదేశించాల.
right right
అట్లా కాకుండా ఇవాళ పోర్ట్ క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా రాజకీయపరమైన ఆరోపణలు చేస్తే రేపు పోర్టు ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది.
right right
పోర్టులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క జీవితాలు నష్టపోతాయి.
రైట్
కాబట్టి ఆ ఇవాళ కూటమి ప్రభుత్వం చేతుల్లో అధికారం ఉంది కాబట్టి ఎవరైతే ఎవరైతే బియ్యం అక్రమ రవాణా ఎగుమతి చేస్తున్నారో వాళ్ళపైన ఇమీడియట్ గా చర్యలు తీసుకొని జైల్లో పెట్టండి, వాళ్ళ లైసెన్సులు రద్దు చేయండి.
right రైట్ right right
ఎందుకు చేయట్లే? ఎందుకు చేయట్లే అంటే రాజకీయంగా రాజకీయంగా ఆరోపణలు చేసుకుంటూ రాజకీయపరమైనటువంటి లబ్ధి పొందాలనుకునేటటువంటి ప్రయత్నం జరుగుతుందా అనేటటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి.
అవును రైట్.